Welcome to dot news. నేను ప్రియాంక. రాష్ట్రం మండిపోతుంది. అవును, మీరు విన్నది నిజమే, రాష్ట్రం మండిపోతుంది. ఓవైపు మండు టెండలు, మరోవైపు రాజకీయ సెగలతో ఏపీ ఉడికిపోతుంది. అసలే సమ్మర్, కాస్త టెంపరేచర్ ఎక్కువగా ఉండడం సహజమే. ఇక ఎన్నికల ఇయర్ కావడంతో ఆ వేడికి ఈ వేడి కాస్త జోడైంది. దీంతో రాష్ట్రంలో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది. ఓవైపు ఉదయం నుంచి దంచి కొడుతున్న మండుటెండలు, మరోవైపు నేతల నుంచి బుల్లెట్ల కంటే వేగంగా వస్తున్న మాటల మంటలతో ఏపీ మరింత ఫైర్ అవుతుంది. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన కూటమి ఢీ అంటే ఢీ అనుకుంటున్నాయి. మరోవైపు రేసులో మేమున్నాం, ఈసారి మీ అంతు చూస్తామంటూ బీజేపీ, కాంగ్రెస్ సైతం రంగప్రవేశం చేయడంతో రాజకీయ రసవత్తరంగా మారుతున్నాయి. రాష్ట్రంలో పగటిపూట ఉష్ణోగ్రతలు 33 డిగ్రీలు నమోదవుతున్నాయి. అయితే పొలిటికల్ పంచ్లతో ఆ ఉష్ణోగ్రతలు మరింత పెరిగిపోయాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఓవైపు అభ్యర్థుల ప్రకటనలు, అలకలు, బుజ్జగింపులు, విమర్శలతో ఏపీ పాలిటిక్స్ రంజుగా మారాయి. టీడీపీ, జనసేన తొలి లిస్టు ప్రకటనకు ముందే నేతల రక్త తర్పణాలు జరిగాయి. ఇక లిస్టు ప్రకటన తర్వాత అధిష్టానంపై నేతలు విమర్శల బాణాలు ఎక్కుపెడుతున్నారు. పార్టీ కోసం సొంత నిధులు ఖర్చు చేసి ఎంతో కష్టపడితే పొమ్మనలేక పొగబెడుతున్నారని ఆవేదన చెందుతున్నారు, అలకబోనుతున్నారు. మరికొందరైతే నోటికి వచ్చిన తిట్లు తిట్టి పార్టీ నుంచి బయటకు వెళ్తున్నారు. అటు అధికార వైసీపీ నుంచి టీడీపీలో సైతం చేరికలు జరుగుతున్నాయి. జగన్ టికెట్ ఇచ్చేది లేదని చెప్పడంతో వారిలో కొంతమంది జగన్ నిర్ణయానికి కట్టుబడి ఉంటున్నారు. మరికొంతమంది టాటా చెప్పి పక్క పార్టీలో చేరుతున్నారు. ఇక వైసీపీ నుంచి వచ్చిన వారికి టికెట్ కేటాయించడంపై కూటమిలో తీవ్ర ఆగ్రహ జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. పార్టీ కోసం పనిచేసే వారిని కాదని మధ్యలో వచ్చిన వారికి టికెట్లు ఇవ్వడం ఏంటని బహిరంగంగానే నిరసనలకు దిగుతున్నారు. సీనియర్లకు సైతం టికెట్లు దక్కకపోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నేతలు నిస్తేజంలో మునిగిపోతున్నారు. మొత్తంగా ఓవైపు సమ్మర్, మరోవైపు ఎన్నికల ఇయర్ కావడంతో ఏపీ పాలిటిక్స్ సెగలు పుట్టిస్తున్నాయి.
Please subscribe Dot News.